Hi అండి, నా పేరు Kumari. Welcome to my channel. ఈజీగా చేసుకునే veg biryani ఎట్లా చేయాలో చాలా సింపుల్గా చూపిస్తున్నానండి. తెలిసిన వాళ్ళ కోసం కాదండి, తెలియని వాళ్ళ కోసం. ఫస్ట్ ఆయిల్ కొంచెం వేసుకుని దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకున్నాను. ఇవన్నీ బిర్యానీ మసాలా అండి. కొద్దిగా మిరియాలు, చెక్క, బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, ఇంకా అనాస పువ్వు అంటారు కదా అది, బిర్యానీ కాయ ఉంటుంది కదా అది, జాపత్రి అన్నీ వేసుకుని కొంచెం ఫ్రై అయినాక ఆనియన్ వేసుకోవాలండి. ఉల్లిపాయలు, ఒక్క ఉల్లిపాయ అయితే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. తర్వాత కొద్దిగా పచ్చిమిర్చి, నాలుగైదు పచ్చిమిర్చి వేసుకోండి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువైనా వేసుకోండి. కొద్దిగా ఫ్రై అవ్వాలి అవి. అయిన తర్వాత టమాటాలు వేయండి. ఒక ఒకటి రెండు టమాటాలు అయితే సరిపోతుంది, క్వాంటిటీని బట్టి. మీరు ఎక్కువ రైస్ తీసుకుంటే కనుక ఎక్కువ వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. టమాటాలు ఫ్లేవర్ బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది టమాటాలు తింటే. ఇవి బాగా మగ్గాలి. తర్వాత క్యారెట్, చాలా హెల్దీ కదా క్యారెట్. పిల్లలు విడిగా పెడితే తినరు, ఇట్లా మనం కనుక బిర్యానీలో వేసి పెట్టేసామనుకోండి చాలా మంచిగా తింటారు. తర్వాత కరేపాకు, అన్నీ హెల్దీవేనండి, ఏమీ చేసేవి కాదు. తర్వాత కొద్దిగా ఒక వన్ అవర్ ముందు నానబెట్టుకున్న బఠానీ వేసాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆరోగ్యానికి మంచిది, అలాగే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత నేను ఒక గ్లాస్ రైస్కి ఏం చేయాలంటే బాస్మతి రైస్కి టూ గ్లాస్ వాటర్ తీసుకోవాలండి. రెండు గ్లాసులు వాటరు. మీరు ఎన్ని గ్లాసులు బియ్యం అయితే తీసుకుంటారో రైస్ అయితే అన్ టూ టూ ఒక గ్లాస్కి టూ గ్లాసెస్ అయితే తీసుకోండి వాటరు, క్వాంటిటీని బట్టి. నేను ఇక్కడ త్రీ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను కాబట్టి సిక్స్ గ్లాసెస్ తీసుకున్నాను వాటర్ని. తర్వాత టేస్టింగ్ సాల్ట్ అండి, అది చాలా బాగుంటుంది టేస్టింగ్ సాల్ట్ వేయటం వల్ల కొద్దిగా. తర్వాత కొద్దిగా మసాలాలు ఉంటాయి కదా, మసాలా పౌడర్, సాల్ట్ వేసుకోండి రుచికి సరిపడా, చూసి వేసుకోండి. సాల్టే మనకి ఎలా ఉన్నదన్నది టేస్ట్ అనేది తెలిసేటట్టు చేస్తుంది. తర్వాత ధనియాలు జీలకర్ర పౌడర్ పట్టుకుని మిక్సీ పట్టి పెట్టుకున్న ధనియాలు జీలకర్ర పౌడర్ ఒక స్పూను, అన్ని మసాలాలు బిర్యానీ మసాలాలు ఉంటాయి కదండి, అవన్నీ కూడా పేస్ట్ చే మసాలా పౌడర్ చేసేసి పెట్టేసాను. అది ఒక్క కొద్దిగా వేసాను, ఎక్కువ నేను మసాలాలు వాడను, వేడి చేస్తుందని. ఇవన్నీ బాగా ఇంకోండి మసులుతుంది కదా, మసులుతున్నప్పుడు కొద్దిగా ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాను నేను కడిగి రైస్ని, బాస్మతి రైస్. ఆ బాస్మతి రైస్ అయితే దీంట్లో వేసేస్తున్నాను.
ఎందుకండి ఎవరు నా వీడియోస్ చూడటం లేదు? ప్లీజ్ చూడండి, వీడియోస్ చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూడడం వల్ల ఏంటంటే నాకెంతో ఎనర్జెటిక్గా ఉంటుంది మీరు చూస్తుంటే. మొత్తం రైస్ని ఎక్కువగా కలపకండి, ఒక్కసారి అలా కలిపేసి మూత పెట్టేసేసుకోండి. కొంచెం సేపు అట్లా ఉంచేసేయండి. తర్వాత ఇదిగోండి అలా వాటర్ అంతా ఇలా ఇంకిపోతుంది కదా. తర్వాత అయితే నేను కరెంట్ రైస్ కుక్కర్ ఉంది కదండి, దాంట్లో అయితే పెట్టేశాను. ఈ రైస్ కుక్కర్లో పెట్టడం వల్ల ఏంటంటే మాడిపోవడం అనేది ఉండదు, మంచిగా ఉంటుంది. మనం ఎలా ఉంది ఏంటి అనే ఆలోచన అయితే రాదు, ముద్ద అయిపోవడం అలాంటిది. రైస్ కుక్కర్లో చాలా బాగా అవుతుందండి.